Welcome to AP akhilapaksham news. Kukkalapalli గ్రామస్తులకు శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలియజేసిన నీటి సంఘం అధ్యక్షులు ఎం గిరి అనంతరం చెరువు సమస్యలు, ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ప్రసంగించారు.
కుక్కలపల్లి గ్రామస్తులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేను కుక్కలపల్లి బోధన్ చెరువు ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు గ్రామస్తులకు, పార్టీ పెద్దలకు అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. నేను ఇప్పుడు ఈ 2024-20 సంవత్సరంలో నన్ను కుక్కలపల్లి బోధన్ చెరువు సంఘం చైర్మన్గా నన్ను గ్రామస్తులు, పార్టీ నాయకులు అందరూ నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నా బాధ్యతలుగా నేను చెరువు యొక్క భూ అక్రమాలను సర్వే చేపించు, అలాగే గ్రామస్తులకు ఎన్నో ఏళ్ళుగా చిరకాల కోరిక నిలిచిపోయినటువంటి చెరువు కట్టను తారు రోడ్డు వేపించి గ్రామస్తులకు సౌకర్యం కల్పించాలనేసి నాయకులను అందరినీ కోరుకుంటున్నాను. నాయకులను కోరుకోవడం జరిగింది. అలాగే గ్రామంలో ప్రతి రైతుకు సంబంధించిన ఎటువంటి సమస్య వచ్చినా ప్రజానాయకుల దృష్టికి తీసుకెళ్తూ నా వంతు బాధ్యతగా నేను కృషి చేస్తాననేసి గ్రామ ప్రజలకు విన్నవించుకోవడం జరిగింది. మనకి ఎన్నికైనందువలన ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ నా బాధ్యతలు, కనీస బాధ్యతలు నేనంటూ నిర్వహించుకోవాలనేసి ఈ చెరువుకు, బోధన్ చెరువుకి చిరకాలంగా నిలిచిపోయినటువంటి చెరువు కట్టను బలోపేతం చేసి తారు రోడ్డు వేసి నాయకుల దృష్టికి తీసుకెళ్తూ నా బాధ్యతగా నేను చేయవలసిన పనులు నిర్వహించుకుంటూ ఈ కుక్కలపల్లి చెరువుకు సంబంధించినటువంటి తూములు కానీ, చెరువుకు ఆయకట్టు యాదమరి నుండి చెరువుకు ప్రధానమైనటువంటి నీవా నది నుండి సప్లై ఛానల్ ఉంది. కాలువ రిపేర్లు అంటూ సక్రమంగా పనిచేపిస్తూ దీంట్లో ఎటువంటి రిపేర్లు పాడు ఉన్నా కానీ పై అధికారుల దృష్టికి తీసుకెళ్తూ దాన్ని వాళ్ళ సహకారంతో పూర్తి చేయగలనని నేను కోరుకుంటున్నాను. పై సమస్యలన్నింటినీ అధికారుల దృష్టికి తీసుకెళ్తూ నా వంతు కృషి ఏం చేయగలనా నేను దగ్గరుండి పని పూర్తి చేయగలనని కోరుతున్నాను. అలాగే మేము ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య గత 14 సంవత్సరాలుగా ఇది యాదమరి మండల పరిధిలో, పంచాయతీ పరిధిలో ఉన్నది ఈ గ్రామ కుక్కలపల్లి పంచాయతీ. 14 సంవత్సరం ముందు ఈ పంచాయతీని చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు ఇటు మండల పరిధి అంటే పూతలపట్టి కాన్స్టిట్యున్సీ కింద ఎమ్మెల్యే కింద వస్తుంది. కొన్ని సమస్యలు చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ కింద వెళ్తుంది. ఈ గ్రామంలో, ఈ చుట్టుపక్కల గ్రామంలో మా గ్రామ పరిధిలో మొత్తం రైతులు రైతు వ్యవసాయ పైన ఆధారపడి ఉన్నారు.
కొన్ని సమస్యలు ఏమంటే ఎమ్మెల్యే పరిధి మా పంచాయతీ లెవెల్లో ఉంటాయి. ఆ సమస్యలకు మేము వెళ్ళినామంటే మీది మున్సిపల్ కార్పొరేషన్లో ఉంది, మీకు మేము పంచాయతీ తరఫున ఎటువంటి నిధులు కానీ ఎటువంటి చేసే పరిధి లేదంటున్నారు. దీన్ని పైన దృష్టి ఉంచుకునేసి ఒకటి మమ్మల్ని పంచాయతీలు కలిపి మున్సిపల్ కార్పొరేషన్ కలిపిన దానివల్ల ఈ మండల పరిధి నుంచి మినహాయించి మమ్మల్ని మున్సిపల్ దీంట్లోనే చేర్చవలసిందిగా కోరుతున్నాము. లేదంటే మమ్మల్ని యథావిధిగా 14 సంవత్సరం ముందు ఏ విధంగా ఉందో మండల పరిధిలో పంచాయతీ లెవెల్లో అదే విధంగా మమ్మల్ని కలిపేసిన అంటే ఉండే పూర్తి గ్రామంలో వ్యవసాయ కూలీలు వ్యవసాయ పనులపైన ఆధారపడి ఉన్నారు. కాబట్టి దీనిపైన అధికారులు కొంచెం దృష్టి కేంద్రీకరించి మా యొక్క సమస్యల్ని కొంచెం సానుకూలంగా విన్నవించుకొని స్పందించాలని కోరుకుంటున్నాము.